ek niranjan.
ఏడకురా, ఏడకు.
ఏమైందిరా?
ఉచ్చపోసేసాను నాన్న.
అబ్బాబ్బా, ఉచ్చపోసినప్పుడల్లా కడిగేస్తాడు, జ్వరం రాదురా?
పోసినప్పుడల్లా కంపు కొడుతుంది నాన్న.
కంపు వాసన కాకపోతే సెంటు వాసన వస్తుందిరా. అసలు మనుషులే కంపు. ఓ నాన్న.
నాన్న నాన్న, పోలీసులు నాన్న.
ఏం చేసావురా?
నేనేం చేయలేదు నాన్న.
ఇంట్లోకి దొరతారా? ఏం చేశాడు?
ఎస్ఐ గారిని అడుగు.
అయ్యా అయ్యా, నా కొడుకు ఏం చేశాడు బాబు? ఎందుకని తీసుకెళ్తున్నారు?
రోడ్ల మీద గంజాయి అమ్ముతుంటే తీసుకెళ్ళరా?
అది కదండి, ఆ చిన్న పిల్లాడు బాబు, ఏం తెలియదు బాబు.
చిన్నపిల్లలైతే గంజాయి అమ్ముతారా? తీసుకెళ్ళరా.
బాబు,
बच्चा काय को रोता है? आजा मेरे पास आजा, चल तेरे को लेके चलता हूँ, चल।
బాబు, బాబు, నా మాట
విడిచిపెట్టండి అయ్యా. పదయ్యా, స్టేషన్ కడదాం. ఏం చేస్తారో ఏంటో. రా అయ్యా. నా బిడ్డాడి, నా బిడ్డ చిన్నాడు కనపడలేదయ్యా.
ఏంటి? ఇక్కడే ఉండాలి కదే.
నా బిడ్డాడి. అయ్యో,
ఎవరైనా తీసుకెళ్ళారా? బాబు, మా పిల్లాడు.
బాబు,
బాబు,
ఇలా అమ్మా నాన్నకి దూరమైన ఈ కుర్రాడు మళ్ళీ వాళ్ళని ఎప్పుడు కలుస్తాడు అన్నదే కథ.
బాబు, చిన్న పిల్లాడు బాబు, చూసారా మీరు?
అమ్మా, నా చిన్న కొడుకమ్మా.
అమ్మ, మీకు ఎవరైనా తెలుసా? ఆ చిన్న పిల్లాడు మా అబ్బాయి.
ఓ సాయంత్రానికల్లా ప్రతి పైసా తీసుకొచ్చి కట్టాలి. ఎవడైనా ఖర్చు పెట్టినా దాచుకున్నట్టు తెలిసినా గుడ్లు పీకేస్తాను. लकड़ी का पुल पो कोटी जा, तुम लोग इमलीबन बस स्टैंड जाओ. ఏ ఇట్రాను, ఈయన్ని తీసుకెళ్ళి బిర్లా టెంపుల్ దగ్గర కూర్చో.
అట్నే. పాలకి డబ్బులు
అడుక్కో, అడుక్కొని పట్టు. అలాగే ఏడ్చినప్పుడల్లా పాలు పట్టకు. వాడెంత ఏడిస్తే అంత డబ్బులు వస్తాయి. అందరికంటే నీ దగ్గర ఎక్కువ ఉండాలి కలెక్షన్. అర్థమైందా?
సరే.
చాల్.
అయ్యా అయ్యా, ధర్మం చేయండి అయ్యా, ధర్మం చేయండి బాబు. అమ్మా అమ్మ, ధర్మం చేయండి అమ్మా.
ఇందా.
అరే నాకు తెలుసు వీడిదే కలెక్షన్ ఎక్కువ ఉంటుందని. ఆజా బేటా ఆజా. ఇవాళ నుంచి వీడి పేరు చోటు. అందరు కూడా ఇలా సంపాదించాలా. తీసుకో, తీసుకెళ్ళి లోపల పడే.
అలాగే.
చాల్.
తీసుకో.
చాలా
లేలో.
చోటు చోటు, ఏ చోటు, పిలిచి వెంటనే రాలేవా?
ఆ, ఏంటి?
వెళ్ళి వీడి పట్రా.
మరి డబ్బులు?
కొడితే వెళ్ళి పట్రా.
అయ్యా అయ్యా, మా అమ్మకి ఒంట్లో బాగాలేదు, ధర్మం చేయడం అయ్యా.
లేవరా ఇలా.
అయ్యా, మా అమ్మకి బాగలేదు, హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతే చచ్చిపోద్ది. మందులకి డబ్బులు కూడా లేవు. నీ కాలు ముక్తా, డబ్బులు ఇవ్వండి అయ్యా. మా అమ్మ ఎక్కడుందో చెప్పవా?
నాకెలా తెలుసురా? నాకుందా అమ్మ? లేదే. ఎక్కడ ఉన్నా ఎవరికి అమ్మా నాన్న లేరు.
నీకు తెలుసు కానీ చెప్పట్లేదు. దండం పెడతా, చెప్పవా?
కొడితే సాలా జాబేజా, తెలీదని చెప్పానా? పోరా.
పోలీసులు అడిగితే నేను లేనని చెప్పు.
अरे रे छोटू, क्या करा रे साला, मेरे को पकड़ाया रे छोटू, क्या किया रे तू? तेरे को छोड़ूंगा नहीं साले, नन्हे पट्टी चौरा रे छोटू।
శభాష్, నచ్చావురా. ఈ రూపాయి ఎంచుకో.
ఆ ఒక్క రూపాయి ఈ కుర్రాడి జీవితాన్ని మార్చేసింది. క్రిమినల్స్ని పట్టిస్తే పోలీసులు డబ్బులు ఇస్తారని ఈ కుర్రాడు ఫిక్స్ అయిపోయాడు. ఆ రోజు నుంచి ఈ కుర్రాడు క్రిమినల్స్ కోసం పరిగెడుతూనే ఉన్నాడు.
ఈడెవడరా నన్ను అరెస్ట్ చేయడానికి? అసలు ఇటు పోలీసే కాదు.
రేయ్, ఎవరా నువ్వు?
చట్టం కోసం 4 సింహాలు పనిచేస్తూ ఉంటాయి, లా అండ్ ఆర్డర్ని ఆర్డర్లో పెట్టడానికి. ప్రతి కాకి షర్టు మీద మీరు చూసేది 3 సింహాలు. ఆ కనిపించిన 4వ సింహమేరా ఈ చోటుగాడు. ఈ సింహానికి శాలరీ ఉండదు, సర్వీస్ రివాల్వర్ ఉండదు. అందుకే స్పీడ్ ఎక్కువ. మిగిలిన 3 సింహాల కంట కొంచెం వైల్డ్. ఓ పక్క నేను సింహం అని చెప్తుంటే బాటిల్ తెస్తావేరా? దానికి బాటిలో కత్తో తేడా ఏం తెలుస్తాయి? నేను వచ్చింది ఆడి కోసం. మీరు ఎక్కువ స్ట్రెయిన్ అవుతున్నారేంట్రా? అవసరమా? మీ ఫ్రెండ్షిప్ నచ్చింది నాకు, బాగా ట్రై చేశారు. ఎల్లుండి మీ వాడు రిమైండ్లో ఉంటాడు, ఓ బిర్యానీ పొట్లం పట్టుకొచ్చండి. తర్వాత చెంచులు కూడా వెళ్తే కలవడం కష్టం.
సనత్ నగర్ హత్య కేసు చిక్కుముడి విడిపోయింది. మేము ఈ రోజు అతి చాకచక్యంగా హంతకుని పట్టుకున్నాం. హంతకుడింట్లో 3,75,000 క్యాషు, 40 తులాల పైచిలుకు బంగారం, 2 కత్తులు, 2 బాకులు, 2 గన్లు, 20 బుల్లెట్లు స్వాధీనం చేసుకున్నాం. అలా చూస్తారండి, ఫోటోలు తీయండి. యారా నువ్వు ఇంకెళ్ళలేదా?
ఏం తెలియదు, ఎవడన్నా తేడం లేటు. ప్రెస్ మీట్లు ఫోటోలు దిగడం తప్ప నా డబ్బులు ఇవ్వాలని తెలీదు.
ఒరే నువ్వు ఇలా రోజుకోసం తీసుకొచ్చి డబ్బులు నొక్కేస్తున్నావురా. కమిషనర్ శాలరీ కంటే నీదే ఎక్కువైపోయింది.
మరి పాద్దే, మరి కొత్తదే.
ఇది పాద్దే, తర్వాత తీసుకుంది కానీ లేరా.
ఇదిగో, అసలు నీ శాలరీలో సగం నాకు ఇచ్చేది తెలుసా?
నా శాలరీ మీద పడ్డావిట్రా.
మరి పడరేంటి? నేను ఆడిని ఇన్ని తీసుకురావడం, నువ్వు ప్రమోషన్ కొట్టేయడం.
కమిషనర్ గారు పిలుస్తున్నారు, వెళ్ళు.
ఆ పేర్లు చూడు.
సంపత్ సార్.
వాడు కాదు, నెక్స్ట్.
వీడు సాగర్ సార్.
వీడు పిక్ పాకెటర్ అయ్యా. నెక్స్ట్.
మనోజ్.
వీడు ఇంపార్టెంట్, వీడిని పట్టుకోవాలి.
ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అని మీరు ఇక్కడ అంటున్నారు, బయట ఎస్ఐ గారు పిక్ పౌడర్కి ఇచ్చే డబ్బులు ఎత్తున్నారు సార్.
నీకు ఇవ్వడానికి సీఎం ఫండ్ ఏమైనా ఉందనుకుంటున్నావురా? పోలీస్ బేటాలే అడ్జస్ట్ చేసి నీకు ఇస్తున్నాం.
ఇవన్నీ కాదు కానీ సార్, లైఫ్ సెటిల్ అయిపోయి పేరు ఒకటి చెప్పండి, పట్టేసుకుంటానండి.
ఎవడ్రాడు?
ఇంకెవరు సార్, నా ఎనిమీస్. మీరు కూడా వినండి, ఒక ఐడియా ఉంటుంది.
రేయ్, 2 ఏళ్ళు ఉన్నాను నీ వల్ల జైల్లో. ఏ పోలీసు వాడు నన్ను పట్టుకోలేకపోయారా? వాళ్ళు పట్టుకున్నా నేను ఇంత ఫీల్ అయ్యేవాడిని కాదురా.
అదే
నిన్ను మర్డర్ చేసి జైలుకి వెళ్ళకపోతే నా పేరు గల్లా రమేష్ కాదురా రే.
చూసారు సార్ నా పొజిషన్ ఎంత రిస్క్లో ఉందో. సెక్యూరిటీ లేకుండా పోయింది సార్. హ్యాండ్ కఫ్స్ కాదు కానీ ఒక రివాల్వర్ ఇవ్వండి సార్.
ఏంట్రా ఇచ్చేది?
పోనీ ఎక్కడైనా దొరికితే వాడుకున్నా.
వాడు వాళ్ళకన్నా ముందు నిన్ను లోపలేస్తాం.
అది కాదు సార్, నన్ను ఎవరన్నా చంపేస్తే నేను చచ్చిపోతే.
చచ్చిపో. ఇప్పుడు ఏమైంది? అమ్మా బాబా వెనక ముందు ఎవ్వడూ లేనోడివి, పోరా చచ్చిపో.
Notes 2 3. Hold the third string with the. తెగిపోయింది. ఎవరు?
అది పోలేక ఆడమీద దోసడు ఎందుకులే గానీ ఈ డొగ్ గిటార్ పారేసి కొత్త గిటార్ కొనుక్కోక్క.
డబ్బులు ఎక్కడి అమ్మా? అందరూ టైంకి వచ్చేస్తారు క్లాస్కి, ఫీజు మాత్రం సరిగ్గా పే చేయరు.
చూడండి టీచర్ గారు, ఇది మా తప్పు కాదు, మా పేరెంట్స్ది. స్కూల్ కట్టడానికి లక్షలు లక్షలు ఇస్తున్నారు, కానీ గిటార్ క్లాస్ అంటే ఎవ్వరికీ ఇంట్రెస్ట్ లేదని మనవి చేసుకుంటా ఉన్నాను.
మరి మీ అక్కని ఎవడు పెంచుతాడు?
ఈసారైనా మీ అన్నయ్యని కొనమని చెప్పక్క.
ఈసారి కాదు, ఏసారి మా అన్నయ్య కొనడు. ఇంటికి వచ్చి నెల రోజులైంది, ఇంటికి వస్తే చాలు.
ఏంటి?
ఎప్పుడు వస్తున్నావు ఇంటికి?
బాస్ ఇక్కడే ఉన్నారు, మళ్ళీ ఫోన్ చేస్తే పెట్టేయి.
Brahmaji, a person shouldn't be too honest. నాతో నువ్వు హానెస్ట్గా ఉండకు, అలాగే నీతో నువ్వు కూడా హానెస్ట్గా ఉండకు. You know why? Always straight trees are cut first and honest people first. Just Kailash ఒక మినిస్టర్ని చంపాలి.
ఎవరు?
ఎవరో నాకు తెలీదు.
ఎక్కడ చంపాలి?
పబ్లిక్లో. గణేష్ దర్శనానికి వెళ్తున్నాడు. నీతో ఎవరిని తీసుకెళ్తావు?
చందు, సూరి.
బ్రహ్మాజీ, వాళ్ళిద్దరిని ఉండమని మిగతా వాళ్ళని పంపించి.
రేయ్ అవుట్, అందరూ బయటకు పోండి.
చెప్పు. ఏ నువ్వు వెళ్ళవా?
అది
ఉంటావా?
సరే.
బాయ్.
వచ్చాడా మినిస్టర్? చందుని ముందుకెళ్ళమను. సూర్యుని నీకు బ్యాకప్గా పెట్టుకో.
ఓకే.
సెక్యూరిటీ వ్యాన్ ఉందా?
ఉంది ఉంది.
అది వెనకాల వస్తుంది. మినిస్టర్ కారు ముందుళ్తుంది. కారుకు రోడ్డు దాటకుండా ఫైర్ చేసే.
భాయ్, ఇక్కడ క్రౌడ్ చాలా ఉంది, మిస్ అయిపోతుందేమోనని టెన్షన్గా ఉంది.
టెన్షన్ అవసరం లేదు, మీరు ర్యాండమ్గా ఫైర్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
తప్పకండి, తప్పకండి. జరగండి జరగండి, వెనక్కి జరగండి.
ఖైరతాబాద్లో గణేష్ ఉత్సవాలకి హాజరైన మంత్రి రాజేంద్ర కుమార్ పై కొంతమంది కాల్పులు జరపడంతో ఆయన అక్కడికక్కడే మృతి చెందారు. పోలీస్ కస్టడీలో ఉన్న వ్యక్తిని కైలాష్గా గుర్తించారు. ఇతను పలు ప్రధాన కేసుల్లో ప్రత్యక్షంగా పరోక్షంగా నిందితుడని పోలీసులు చెబుతున్నారు. ఈ సంఘటనపై పార్టీ కార్యకర్తలు ఆందోళనకి దిగారు. రాష్ట్రం మొత్తం బంద్ ప్రకటించాలని అధిష్టానం తీర్మానించింది.
My day is so nice. Brahmaji, నువ్వు అమ్మాయిని తీసుకొచ్చి చాలా రోజులైంది కదా. నేనేదో టెన్షన్లో పడి మర్చిపోతాను. నువ్వు గుర్తు చేయాలా లేదా?